ISRO Satish Dhawan Space Centre శ్రీహరికోటలో కొత్త ఉద్యోగాల భర్తీ. ISRO S D S C SHAR recruitment రెండు వేల ఇరవై ఐదు అనౌన్స్డ్. శ్రీహరికోట, తిరుపతి జిల్లా. భారత ప్రభుత్వ అంతరిక్ష శాఖ పరిధిలోని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఐఎస్ఆర్ఓకు చెందిన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఎస్హెచ్ఏఆర్ ఎస్డిఎస్సి షార్ వివిధ పోస్టుల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తులు కోరుతోంది. భారత అంతరిక్ష పోర్టు శ్రీహరికోటగా ప్రసిద్ధిగాంచిన ఈ సంస్థ పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసిన S D S C SHAR slash R M T slash zero one slash రెండు వేల ఇరవై ఐదు ప్రకటన ద్వారా శాస్త్రవేత్తల నుండి సాంకేతిక సిబ్బంది వరకు విభిన్న ఖాళీలను ప్రకటించింది. భర్తీ చేయనున్న పోస్టులు: Scientist slash engineer S C level ten యాభై ఆరు వేల నూట నుండి ఒకటి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు, మెషిన్ డిజైన్ ఒకటి, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ మూడు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ రెండు, అట్మాస్ఫియరిక్ సైన్స్ లేదా మీటరాలజీ ఒకటి, ఎనలిటికల్ కెమిస్ట్రీ మరియు కెమికల్ ఇంజనీరింగ్ పదిహేను. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు. టెక్నికల్ అసిస్టెంట్ లెవెల్ సెవెన్ నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుండి ఒకటి లక్ష నలభై రెండు వేల నాలుగు వందల వరకు, కెమికల్ ఇంజనీరింగ్ నాలుగు, మెకానికల్ పదకొండు, ఆటోమొబైల్ ఐదు, ఎలక్ట్రికల్ స్లాష్ ఎలక్ట్రానిక్స్ రెండు, సివిల్ ఒకటి, కంప్యూటర్ సైన్స్ రెండు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ మూడు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు. Scientific assistant level seven chemistry ఒకటి, కంప్యూటర్ సైన్స్ ఒకటి, fine arts slash photography slash cinematography ఒకటి. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు. Library assistant A slash nurse B level seven library assistant ఒకటి, నర్స్ బి ఒకటి. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు. రేడియోగ్రాఫర్ ఏ లెవెల్ ఫోర్ ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి ఎనభై ఒకటి వేల నూట వరకు, రేడియోగ్రాఫర్ ఏ ఒకటి. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు. టెక్నీషియన్ బి లెవెల్ త్రీ ఇరవై ఒకటి వేల ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల నూట వరకు, కెమికల్ పదమూడు, ఎలక్ట్రీషియన్ ఎనిమిది, ఫిట్టర్ ఇరవై ఒకటి, సివిల్ అసిస్టెంట్ నాలుగు, రిఫ్రిజిరేషన్ అండ్ ఏసీ ఐదు, పంప్ ఆపరేటర్ కమ్ మెకానిక్ ఒకటి, ఫోటోగ్రఫీ స్లాష్ డిజిటల్ ఫోటోగ్రఫీ ఒకటి, ఎలక్ట్రానిక్ మెకానిక్ పన్నెండు, బాయిలర్ అటెండెంట్ రెండు, డీజిల్ మెకానిక్ ఒకటి, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ ఒకటి, కంప్యూటర్ సైన్స్ ఒకటి. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు. డ్రాఫ్ట్మెన్ బి లెవెల్ త్రీ రెండు పోస్టులు. Cook slash light vehicle driver slash fireman A level two పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి అరవై మూడు వేల రెండు వందల వరకు, కుక్ మూడు, డ్రైవర్ ఏ మూడు, ఫైర్మ్యాన్ ఏ ఆరు. వయస్సు పరిమితి కుక్ మరియు డ్రైవర్ పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలు, ఫైర్మ్యాన్ పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు. దరఖాస్తు గడువు ఆన్లైన్ దరఖాస్తులు నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వీకరించబడతాయి. అప్లికేషన్లకు సంప్రదించండి జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డు, హిందూపురం. అధికారిక వెబ్సైట్లు H T T P S colon double slash W W W dot S H A R dot G O V dot I N లేదా H T T P S colon double slash A P P S dot S H A R dot G O V dot I N. ఈ నియామకాల ద్వారా భారత అంతరిక్ష సంస్థలో సేర చేయాలనే ఆకాంక్ష కలిగిన యువతకు గొప్ప అవకాశం లభించింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఐఎస్ఆర్ఓ ఆధ్వర్యంలోని ఈ ఉద్యోగాలు దేశం గర్వించదగిన అంతరిక్ష ప్రయోగాల్లో భాగస్వామ్యం చేసే అవకాశాన్ని కల్పిస్తాయి.